హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. స్వయం కృతం. ఒకడు సుఖి అయి జన్మించును, మరొకడు అసుఖి అయి జన్మించును. ఒకడు భాగ్యవంతుడైతే మరొకడు పరమ దరిద్రుడగును. ఒక జీవి మరొక జీవిని భక్షించును. బలవంతుడు బలహీనుని అణగద్రొక్కును. ఈ ఘోరము రేయింబవలు జరుగుచునేయున్నది. ఇదియే లోకమున గల స్థితి. ఇది నిర్మించినది ఈశ్వరుడయ్యనేని ఆయన క్రూరుడై ఉండవలను అని సామాన్య మానవులు భావింతురు. మేఘము అన్ని పొలముల మీద సమముగా వర్షించును. కానీ దున్నక బీడుగా పడవేసి ఉంచిన పొలమునకు ఆ ఉపకారము లభించదు. ఇది మేఘముల తప్ప, లేక వర్షము తప్ప, లేక భూమిని దున్నక బీడుగా పెట్టుకున్నవాని తప్ప. ఈశ్వర కృప సదా అందరిపై ఉండునదే. దాని యందు మార్పులే ఉండవు. భేదకల్పన చేయునది మనమే. కొందరు సుఖులుగా, కొందరు అసుఖులుగా జన్మించుటకేది కారణము? వ్యత్యాసములు మానవులు కల్పించు కార్యములు. వారు ఈ జన్మమున చేయకపోవచ్చును, కానీ పూర్వజన్మముల చేసి ఉండవచ్చును. ఆ పురాకృత కర్మయే ఈ భిన్నత్వమునకు కారణము. ఓం శ్రీ సాయిరాం.